స్టార్ట్. జై కిసాన్ అన్నగారు.
జై కిసాన్.
అన్న, మీ పేరేం పేరన్నా?
నా పేరు నాగరాజు,
ఓకే, విలేజ్ అన్న?
భూంపల్లి విలేజ్.
ఓకే అన్న, మనం అప్స80 మీరు తీసుకున్నారు కదా, దానివలన ఓకే, దానివలన ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా మీకు? డిఫరెంట్గా ఏమైనా అనిపించిందా మీ పొలం గురించి ఒకసారి చెప్పండి.
నేను పోయిన సంవత్సరం కూడా వాడాను, దిగుబడి ఎక్కువ అనిపించింది.
ఓకే
ఇప్పుడు కూడా వాడాను, ఇది దీంట్లో వాడాను, ఇది బాగున్నది, ఇది పిలకలు ఎక్కువ వచ్చింది. ఇదేమో వాడలేదు, చూద్దామని వాడలేదు, ఇది తక్కువ వచ్చింది. ఇప్పుడు యూరియాలో కూడా వాడాలని అనుకుంటున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు అప్పటికిప్పటికి మాత్రం ఈ పొలం మనం చల్లిన దానికి ఎక్కువ ఉంది, బాగా పిలకలు వచ్చినాయి, మంచి ఆరోగ్యవంతంగా ఉంది.
బాగుంది, పిలకలు వచ్చినాయి, బాగుంది.
ఇది మాత్రం రెడ్గా ఉంది, పిలకలు చాలా తక్కువ వచ్చినాయి.
అవును,
మళ్ళీసారి ఇప్పుడు కన్ఫర్మ్ రిఫర్ చేస్తారా అన్న మీరు?
ఇప్పుడు వాడాలని అనుకుంటున్నా. యూరియా చల్లేటప్పుడు అందులో కలిపి చల్లాలనుకుంటున్నాం.
ఓకే, చాలండి అన్న. ఓకే, ఇప్పుడు దీని అప్స80 అందరూ రైతులు తీసుకోవచ్చా?
సూపర్, ఇది చాలా పనిచేసింది. లాస్ట్ టైం నేను వాడాను, అందరూ వాడచ్చు కూడా, వాడాలి కూడా.
ఓకే అన్న, thank you అన్న.